తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా క్రీడాకారులు విజేతలుగా నిలవడానికి నావంతు కృషి చేస్తా, ఎమ్మెల్యే గొండు శంకర్. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో శ్రీకాకుళం జిల్లా క్రీడాకారులు విజేతలుగా నిలవడానికి తనవంతు కృషి చేస్తానని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం నగరంలో కోడి రామ్మూర్తి స్టేడియంలో జిల్లా స్థాయి పీఈటీ, పీడీల సెమినార్ నిర్వహించారు. ఈ సెమినార్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రానికి తలమానికంగా నిలిచే విధంగా శ్రీకాకుళం జిల్లా కోడి రామ్మూర్తి నాయుడు స్టేడియంను తయారు చేస్తామని చెప్పారు. రానున్న 6 నెలల్లో స్టేడియం పనులు పూర్తి చేసి జిల్లా ప్రజలకు అంకితం చేస్తామని చెప్పారు. క్రీడా రంగానికి కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో క్రీడా సంఘాల ప్రతినిధులు పి సుందరరావు, ఎంవి రమణ, శ్రీకాకుళం డివిజన్ ఉప విద్యాశాఖ అధికారి, టీడీపీ యువనేత రెడ్డి గిరిజా శంకర్, టీడీపీ నగర అధ్యక్షుడు మాదరపు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను మళ్ళీ కలెక్టర్ అయిన తర్వాత రివ్యూ మీటింగ్ పెట్టి ఆ 40 మినిట్స్ ఫోన్లోనే ఉంచి దాని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి రివర్స్ టెండరింగ్ చేస్తే మళ్ళీ ఆ కాంట్రాక్ట్ ఈ కాంట్రాక్ట్ వచ్చింది. యుద్ధ ప్రాతిపదికన రెండు స్లాబ్ వేసాం, ఇవన్నీ కట్టాం, ప్లాస్టింగ్ చేసాం, న్యూ డిజైన్ చేసాం. దీనికి ఒక కాంపౌండ్ వాల్ ఉంది, ఒకే గేట్ ఇస్తే మళ్ళీ 5 గేట్లు పెట్టి దానికి గ్యాలరీ కూడా పెట్టించాం. ఇది కూడా మంచి తీర్చిదిద్దుదామని అనుకునే లోపల విశాఖపట్నంలో ఆ గోడ సింహాచలంలో పడిపోయింది. అదే కాంట్రాక్ట్ మన దురదృష్టం. ఆయన 1.5 months, 2 months అబ్స్కాండ్లో ఉన్నాడు. ఇప్పుడే బయటకు వచ్చాడు. ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఈరోజు ఇన్ఛార్జ్ దృష్టికి చెప్పాం. పాత గవర్నమెంట్లో 2.5 కోట్లు బిల్లు ఉండిపోయింది, అది రాలేదు. ఈ గవర్నమెంట్ ఇప్పుడు 5 కోట్లు చేశాడు, ఇది ఉండిపోయింది. ఇవన్నీ త్వరితగతిన తీసుకొచ్చి మరి టైం చెప్తే సిగ్గులా ఉంది, టైం ప్రకారం అవ్వట్లేదు. సో వీలైనంత త్వరితగతిన పూర్తి చేయడానికి నేను కానీ రామ్మోహన్ నాయుడు గారు కానీ అలాగే అచ్చెన్నాయుడు గారు పట్టుబడి ఉన్నాం. తప్పకుండా ఇది మళ్ళీ జిల్లా క్రీడాకారులకు అందుబాటులో తీసుకొచ్చే పూర్తి బాధ్యత ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే నేను పూర్తి చేసుకుంటాను. అలాగే ఇప్పుడు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టడానికి కూడా ఆర్ట్స్ కాలేజీలో ఇండోర్ స్టేడియంస్ ప్లాన్ చేస్తున్నాం. సో వీలైనంత వరకు మనం మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఈజీ, అందరూ క్రీడాకారులు ఉన్నారు కానీ మనం సరైన వాళ్ళకి కోచింగ్ ఇవ్వగలిగితే, సరైన ఎక్కువ ఈవెంట్స్ మనం కండక్ట్ చేయగలిగితే మంచి క్రీడాకారులు వెలికి తీయొచ్చు. తప్పకుండా దీనికి పూర్తి సహాయ సహకారం నా వంతు కానీ, అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామన్న గారి తరఫున కానీ మీకు పూర్తిగా, అలాగే ప్రభుత్వం తరఫున మీకు తెలిసిందే, ఇప్పుడు మన శాప్ చైర్మన్ గారు రవినాయుడు గారు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఇక్కడ కూడా వచ్చి చూసి వెళ్ళారు. అలాగే లోకేష్ అన్న విద్యాశాఖ మంత్రిగా ఇది తీసుకున్న తర్వాత విద్యా ప్రమాణాలు మెరుగుపరుస్తూ స్పోర్ట్స్ పైన కూడా దృష్టి పెట్టడం జరిగింది. అలాగే స్పోర్ట్స్ మినిస్టర్ కూడా యంగే, ఆయన కూడా తప్పకుండా రానున్న ఈ 4 సంవత్సరాల్లో స్పోర్ట్స్ ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి జాతీయ స్థాయిలో ఒక స్పోర్ట్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా నేను మన స్టేట్ లో అది అమరావతి కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఎక్కడైనా అది కూడా అవకాశాలు ఉన్నాయని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు వేదిక ఉన్నటువంటి అందరూ, వేదిక ముందున్న మీకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.